Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మనము విజయవాడ బిసెంట్ రోడ్ లో ఉన్న ఆనంద్ డ్రెస్సెస్ కి అయితే వచ్చేసామండి. కరెక్ట్ గా మనకి LIC building కి ఆపోజిట్ లోనే ఉంటుంది. మీరు అసలు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు అడ్రస్ కోసం అయితే. అడ్రస్ చెప్పాను కదా, మనకి కరెక్ట్ గా విజయవాడ బీసెంట్ రోడ్ లో LIC building కి ఆపోజిట్ లో ఉన్న ఆనంద్ డ్రెస్సెస్ కి అయితే వచ్చేసాం అనమాట. ఆనంద్ డ్రెస్సెస్ లో లేడీస్ అండ్ kidswear అయితే చాలా స్పెషల్ గా ఉన్నాయంటండి. సో ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ ఏంటి అనేది ఈ రోజు ఈ వీడియోలో చూద్దాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఓకే, న్యూ గా అయితే స్టార్ట్ చేశారండి ఆనంద్ డ్రెస్సెస్. సో ఇక్కడ ఉన్న లేటెస్ట్ మోడల్స్ చూద్దాము. ఫస్ట్ మనము లేడీస్ వేర్ చూద్దామా మేడం? ఓకే, ఇక్కడ వచ్చేసి ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే బజాజ్ ఫైనాన్స్ కూడా ఉందండి. మీరు ఎక్కువ బల్క్ లో తీసుకున్నా, అంటే పెళ్లిళ్ళకి ఫంక్షన్లకి ఏదైనా ఎక్కువ మొత్తంలో తీసుకున్నా బజాజ్ కార్డ్ అయితే ఉన్న వాళ్ళకి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. ముందుగా మంచి టాప్ చూస్తున్నామండి.
చందేరి వస్తుంది.
చందేరి వర్క్ వస్తుంది ఇదంతా. ఓకే, మిడిల్ లో వచ్చేసి మనకి బీడ్స్ తో వస్తుంది, పర్ల్స్ బీడ్స్ తో వర్క్ వస్తుంది.
చందేరి క్లాత్ మీద థ్రెడ్ వర్క్.
చందేరి క్లాత్ వస్తుందండి ఇదైతే, విత్ లైనింగ్ అన్నమాట. Readymade top, ready to wear అన్నమాట. ఇది వచ్చేసి 480 రూపీసా?
అవును మేడం,
ఓకే, ఇది 480 రూపీస్. అలాగే దీని మీద మనకి 10% డిస్కౌంట్ ఇస్తున్నారు.
డిస్కౌంట్ ఉంటుంది.
సో దీనిలో ఇంకొక టాప్ చూద్దాము. దీనిలో కలర్స్ మోడల్స్ కూడా వస్తాయి. ఇదేం క్లాత్ మేడం?
రయాన్ క్లాత్ వస్తుంది.
రయాన్ వస్తుంది.
రయాన్ క్లాత్ మీద చిన్న చిన్న వర్క్,
ఓకే, ఇదంతా కూడా బీట్ వర్క్ వస్తుంది, నెక్ పార్ట్ అంతా కూడా.
బీట్ వర్క్.
మిగతా అంతా ఒక చిన్న చిన్న వర్క్ వచ్చి మిగతా అంతా ప్లెయిన్ గా ఉంటుంది. డిజైన్ అయితే చాలా బాగుందండి, బాక్సెస్ డిజైన్ వస్తుంది. వీటిలో కలర్స్ మోడల్స్ కూడా వస్తాయి.
కలర్స్ ఉన్నాయండి.
ఓకే, దీని కాస్ట్ ఎంత వస్తుంది?
740 మేడం.
740 రూపీస్ అండి. మనకి 10% వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ మోడల్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూస్తున్నాము. ఇది లహరియా టైప్ లో ఉంటుంది డిజైన్, అలాగే షిబోరి డిజైన్ టైప్ లో మనకి మిక్స్డ్ కలర్స్ అన్నమాట. ఇది కూడా నెక్ దగ్గర యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి స్మాల్ డిజైన్ అయితే వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వస్తాయి, రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. వీటిలో కూడా కలర్స్ మోడల్స్ కావాలంటే ఉంటాయి. మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే చూడొచ్చు. మనం ఏంటంటే ఒక వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి సో ఇలా చూపించేస్తున్నాను. ఇది కూడా నెమలి పింఛం షేడ్ అంటారు కదా, నెక్ పార్ట్ అంతా కూడా యోక్ పార్ట్ దగ్గర అంతా చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి, చాలా బాగుంది ఇది కూడా. దీని కాస్ట్ వచ్చేసి 740 రూపీస్ అండి. దీని మీద మనకి డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు, 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఇప్పుడైతే మనం మంచి పిస్తా గ్రీన్ కలర్ చూస్తున్నాము. ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇదంతా కూడా showroom ఐటమ్ కాబట్టి మనకి నీట్ గా ఉంటుంది ఫిట్టింగ్ అంతా కూడా, థ్రెడ్ వర్క్ వస్తుంది.
Thread work వస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసి 590 రూపీస్ అండి. 3/4 హ్యాండ్స్ వస్తాయి. వీటిలో కలర్స్ కావాలన్నా ఉంటాయి. ప్రతి దానిలోనూ మనకి కలర్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. ఇది కూడా ఒక స్టైల్లో థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. 570 రూపీస్ అండి. హ్యాండ్స్ కి కూడా మనకి బోర్డర్ లో థ్రెడ్ వర్క్ వస్తుంది. ఓన్లీ 570, 10% అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు. వచ్చేసి మంచి పింక్ షేడ్, ఆనియన్ పింక్ వస్తుంది. ఇది ఇలా ఉంటుంది అనమాట, ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
3/4 హ్యాండ్స్ వస్తాయి. దీని కాస్ట్ 590 రూపీస్, 10% డిస్కౌంట్. వీటిలో కలర్స్ కావాలన్నా ఉంటాయండి. కలర్స్ మోడల్స్ ఇంకా చాలా ఉంటాయి. ఇది ఒక గ్రీన్ కలర్ అన్నమాట. ఇది కూడా 590 రూపీస్, 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి, చక్కగా ఇలా ఉంటుంది. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. వీటిలో కలర్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా టాప్స్ అండి, ఓన్లీ టాప్స్. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో అయితే వస్తాయి. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇదైతే 4XL size వస్తుంది, 540 రూపీస్ అండి. 4XL size only 540 rupees. దీని మీద మళ్ళీ 10% డిస్కౌంట్. ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి డార్క్ కలర్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ ఏంటి మేడం?
చందేరి వస్తుంది.
చందేరియనా? ఓకే. థ్రెడ్ వర్క్ కూడా చాలా బాగుందండి, ఫినిషింగ్ చాలా నీట్ గా ఉంది. ఇలా సింపుల్ గా చక్కగా యోక్ పార్ట్ దగ్గర మాత్రమే థ్రెడ్ వర్క్ వస్తుంది, మిగతా అంతా ప్లెయిన్ ఉంటుంది. చాలా బాగుంది. వీటిలో కూడా సైజెస్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
6XL వరకు అవైలబుల్.
6XL వరకు ఉన్నాయి. ఓకే, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. గంధం షేడ్ అంటారు కదా, మస్టర్డ్ ఎల్లో. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇలా వీటిలో సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. అలాగే దీని కాస్ట్ వచ్చేసి మనకి 480ఏనా?
480 రూపీస్.
ఓకే, ఓన్లీ 480 రూపీస్. దీనిలో కూడా మనకి 10% డిస్కౌంట్. మనకి చూపించిన టాప్స్ అన్ని కూడా ఈ షాప్ లో వచ్చేసి M నుంచి 6XL వరకు కూడా అవైలబుల్ గా ఉంటాయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్, అందులోనూ 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే బజాజ్ ఫైనాన్స్ కూడా ఉంది. మంచి ట్రెండింగ్ లో ఉన్న డ్రెస్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ బాగా యూజ్ చేస్తున్నారంట. సో ఇదంతా కూడా మనకి బీట్ వర్క్ వచ్చింది అనమాట. ఇదంతా కోట్ మోడల్, కోట్ మీద మనకి బీట్ వర్క్ వచ్చింది. అలాగే ఇది ఓపెన్ ఉంటుందండి కోటు, షో బటన్స్ అయితే వస్తాయి. చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా, సో ఇలా అన్నమాట. ఇలా వస్తుంది చికెన్ కర్రీ వర్క్. లోపల వచ్చేసి ఇదంతా కూడా స్ట్రెచబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇది ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారంట. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంది. ఒకసారి వచ్చినప్పుడు ఇటు విజిట్ చేయండి. ఇప్పుడు మనం 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. మంచి క్రీమ్ కలర్, అలాగే వైట్ అండ్ పింక్ కలర్ తో డిజైన్ వచ్చింది చూసారా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీనికి దుపట్టా హైలైట్ అన్నమాట. ఒకసారి దుపట్టా వేయండి మేడం. దుపట్టా ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇలా ఉంటుంది దుపట్టా, ఆర్గంజా వస్తుంది, కట్ వర్క్ చున్నీ వస్తుంది అనమాట.
ఆర్గంజా స్టైల్ వస్తుంది. కట్ వర్క్ చున్నీ,
చాలా బాగుందండి, హైలైట్ అవుతుంది. దీనికి ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది, స్ట్రైట్ కట్ వస్తుంది విత్ ఎలాస్టిక్ అన్నమాట. ఇది కాస్ట్ వచ్చేసి 1500 రూపీస్ అండి. దీని మీద కూడా మనకి 10% డిస్కౌంట్ ఉంది. సో ఇలాంటి పీసెస్ ఇంకా మెంబర్ ఆఫ్ ఉన్నాయండి. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక పీస్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి డార్క్ కలర్ అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయండి. హ్యాండ్స్ కూడా మనకి బోర్డర్ లో వర్క్ వస్తుంది అనమాట. అలాగే మిడిల్ లో కూడా మనకి అక్కడక్కడ బుటీస్ టైప్ లో వస్తాయి.
బోటిస్ చున్నీ ఆర్గంజా వస్తుంది.
ఇది కూడా చున్నీ ఆర్గంజా వస్తుందండి. అసలు నిజంగా చాలా ట్రెండీగా ఉంది ఈ చున్నీ అయితే. ఇలా డిజైన్ చూసారా, చాలా ట్రెండీ డిజైన్ వచ్చింది. అలాగే మిడిల్ లో కూడా మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంది, ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. అలాగే బాటమ్ కూడా 3 పీస్ సెట్ అండి, బార్డర్ వస్తుంది.
బాటమ్ కూడా కింద బార్డర్ వస్తుంది.
ఓకే, కాస్ట్ ఎంత మేడం ఇది?
1200 మేడం.
ఓకే, ఓన్లీ 1200 రూపీస్ అండి. అలాగే దీనిలో మనకి 10% కూడా డిస్కౌంట్ వస్తుంది. వీటిలో కూడా కలర్స్ మోడల్స్ ఉంటాయి.
ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. అంటే వీటి చెప్పడానికి కూడా చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట ఫ్యాబ్రిక్. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఫుల్ వర్క్ అయితే వస్తుంది. కలర్ కూడా చాలా క్లాసీ కలర్ ఉందండి. ఇది 3/4 హ్యాండ్స్, బార్డర్ వచ్చేసి హైలైట్ అవుతుంది అనమాట.
కింద బార్డర్
ఇలా బార్డర్ ఇలా ఉంటుంది. దీనికి దుపట్టా ఉంది, చూద్దాము. ఇది కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఏనా?
Organza style
okay, ఇది కూడా ఇలా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్. అలాగే ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. దీనికి బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది, బార్డర్ వస్తుంది.
బార్డర్ వస్తుంది కింద.
1540 రూపీస్ అండి, 1540 రూపాయలు. దీనిలో కూడా మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. వీటిలో కలర్స్ మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి నైరా కట్ వస్తుందండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ వస్తుంది. డార్క్ గ్రీన్ కలర్ అన్నమాట. ఇదంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది.
చున్నీ హైలైట్.
ఓకే, దీనికి వచ్చేసి చున్నీ హైలైట్ అన్నమాట. ఇలా ఉంటుంది. బాటమ్ ఏది మేడం?
బాటమ్ కూడా కింద బార్డర్ వస్తుంది.
బాటమ్ కి కూడా కింద బార్డర్ వస్తుంది.
స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది
స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది అనమాట. విత్ ఎలాస్టిక్ వస్తుంది. 1270 రూపీస్ అండి, 1270 రూపాయలు. దీని మీద కూడా మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూపించేవి 3 పీస్ సెట్స్ అండి. M to 6XL వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనం మంచి క్రీమ్ కలర్ లో చూస్తున్నామండి. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. అలాగే హ్యాండ్స్ కి కూడా బోర్డర్ లో థ్రెడ్ వర్క్ వస్తుంది. వీటన్నిటికీ కూడా మనకి హైలైట్ ఏంటంటే దుపట్టాస్ అండి. ఇవన్నీ కూడా బొటిక్ స్టైల్లో ఉంటాయి. ఇది కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి. మనకి మంచి హైలైట్ అవుతుంది అనమాట దుపట్టా వచ్చేసి. అలాగే ఇది స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. బాటమ్ లో మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది విత్ ఎలాస్టిక్ వస్తుందండి.
విత్ బార్డర్ వస్తుంది.
ఇవన్నీ కూడా రెడీ టు వేర్, చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్ కాస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే మంచి క్లాత్ అయితే వస్తుంది.
1160.
ఓన్లీ 1160 రూపీస్ అండి, 1160 రూపాయలు. దీనిలో కూడా మనకి 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. నెక్స్ట్ కూడా మనం మస్టర్డ్ ఎల్లో చూస్తున్నామండి. ఇవన్నీ పీసెస్ అన్ని కూడా చాలా క్లాసీగా ఉన్నాయి. అలాగే వర్క్ కూడా చాలా బాగుంది. చాలా సింపుల్ గా నీట్ గా ఉంది డిజైన్ కూడా. ఇవన్నీ కూడా మనకి 1160 అండి. ఇది కూడా 1160 రూపీస్ పడుతుంది. దీనికి విత్ దుపట్టా అలాగే బాటమ్ కూడా వస్తుంది. 3 పీస్ సెట్ అన్నమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
బాటమ్ కింద ఆల్ ఇలా వస్తుంది.
ఓకే, బాటమ్ కి వచ్చేసి డిజైన్ ఇలా ఉంటుంది అనమాట. ఇలా జగ్గిన్ వస్తుందా? జగ్గిన్ టైప్ లో ఉంది.
3 స్ట్రైట్ ప్యాంటే, స్ట్రెచబుల్ క్లాత్ కూడా.
ఓకే, క్లాత్ బాగుంది, స్ట్రెచబుల్ వస్తుంది. ఓకే, 1160 రూపీస్ ఓన్లీ అండి. దీని మీద కూడా 10% డిస్కౌంట్ పీస్ అండి.
ఇది ఒక డిజైనర్ కౌంట్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. పిస్తా గ్రీన్ కలర్ లో వచ్చింది అనమాట. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. దుపట్టా ఆర్గంజా వస్తుందండి. ప్లెయిన్ లోనే organza dupatta with cut work అన్నమాట.
border వస్తుంది మొత్తం.
చాలా బాగుంది ఇది కూడా. బాటమ్ వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్ లోనే డార్క్ కలర్ వస్తుంది. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయండి. Aanand dresses అయితే విజిట్ చేయండి. 1590 రూపీస్ అండి. విజయవాడ బిసెంట్ రోడ్ లో ఉంటుంది. సో మనకి M to 6XL వరకు కూడా సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే దుపట్టా వచ్చేసి మెయిన్ హైలైట్ అన్నమాట. బొటిక్ స్టైల్లో అయితే ఉంటున్నాయి. ప్రతిదీ కూడా చాలా బాగుంది. వీటిలో కలర్స్ మోడల్స్ ఇంకా చాలా ఉంటాయి. ఇది మనకి నైరా కట్ లో వస్తుందండి.
నైరా కట్
ఇది బాగుంది, కాటన్, ప్యూర్ కాటన్ లా ఉంది.
కాటన్ వస్తుంది.
చాలా బాగుంది. ఇది కూడా నైరా కట్ వస్తుంది మనకి. ఇలాగా టాజిల్స్ వస్తాయి అన్నమాట. 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. అలాగే ఇదంతా ఫ్రిల్స్ వస్తుందండి. కొంచెం చబ్బీగా ఉన్నా సరే కవర్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి బాటమ్.
బార్డర్
బాటమ్ లో కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది.
చున్నీ షిఫాన్ వస్తుంది.
చున్నీ వచ్చేసి షిఫాన్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 1310 రూపీస్ అండి, 1310 రూపాయలు. దీని మీద 10% డిస్కౌంట్ వస్తుంది. ఇది దుపట్టా షిఫాను. వీటిలో కూడా కలర్స్ అలాగే మోడల్స్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఒక పీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది. స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చాయన్నమాట. ఇలా డిఫరెంట్ గా ప్రతిదీ కూడా డిఫరెంట్ గానే ఉన్నాయి. దీని దుపట్టా చూస్తున్నాం మనము, ఇలా ఉంటుంది. డైమండ్ షేప్ లో బాక్సెస్ వచ్చాయన్నమాట. అలాగే బార్డర్ కూడా వస్తుంది. దీనికి ఇది straight pant వస్తుంది.
Straight pant,
కాస్ట్ వచ్చేసి 1280 అండి. దీని మీద కూడా 10% డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ మనం రేయాన్ చూస్తున్నామండి. రేయాన్ లోనే హెవీ రియాన్ అన్నమాట. అలాగే విత్ లైనింగ్ తో ఉంటుందండి. చాలా బాగుంది. ఇది కూడా డిఫరెంట్ గా వచ్చింది మనకి. ఇక్కడ వచ్చి షోల్డర్ దగ్గర వచ్చేసి చాలా డిఫరెంట్ గా వచ్చింది అనమాట. ఇది కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి. దుపట్టా వచ్చేసి dark colour chiffon chunni.
two colour combination george chiffon chunni,
Okay,
కింద బాల్స్ వస్తాయి బాటమ్.
అలాగే బాటమ్ ఓకే పోట్లీ బటన్స్ వస్తాయండి బాటమ్ కి వచ్చేసి.
ఇది కూడా విడత ఎక్కువ వస్తుంది. స్ట్రైట్ ప్యాంట్
ఓకే, అంటే ఎవరికైనా సరిపోయేలాగా ఫ్రీ సైజ్ వస్తుంది.
సరిపోతుంది, ఫ్రీగా వస్తుంది.
ఓకే, సో మీ కాస్ట్ వచ్చేసి 1120 అండి. దీని మీద కూడా 10% డిస్కౌంట్. ఇవన్నీ కూడా షోరూమ్ పీసెస్ అండి. చక్కగా మనకి రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి ఇవేంటంటే ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి అనమాట. ఇదంతా కూడా పర్ల్ వర్క్ వచ్చింది మనకి. దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది, షిఫాన్ దుపట్టా వస్తుంది, డబుల్ షేడెడ్ అన్నమాట. బాటమ్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది.
బాటమ్ కింద వర్క్ వస్తుంది,
బాగుంది, ఇది కూడా క్లాసీగా ఉంది. అలాగే ఇది బాటమ్ కూడా క్లాత్ బాగుందండి, స్ట్రెచబుల్.
స్ట్రెచబుల్ అయింది కొంచెం.
ఓకే, బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1300 అండి. దీని మీద కూడా డిస్కౌంట్ ఉంది మనకి, 10% డిస్కౌంట్ ఉంది. బజాజ్ ఫైనాన్స్ కూడా ఉందండి. ఆ సౌకర్యాన్ని కూడా మీరు వినియోగించుకోవచ్చు. అలాగే వీళ్ళ దగ్గర లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయండి. ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి డిటాచ్డ్ కోట్ వస్తుంది, అంటే సపరేట్ సపరేట్ గా వచ్చేస్తుంది అనమాట. మనకి కావాలంటే వేసుకోవచ్చు, లేదా మనం ఇలా అయినా యూజ్ చేయొచ్చు. ఇది లాంగ్ ఫ్రాక్. హ్యాండ్స్ ఉంటాయండి ఇందులో?
ఉండవు మేడం.
ఓకే, హ్యాండ్స్ అయితే ఉండవు. కావాలంటే మనం ఏదైనా లైట్ డార్క్ కలర్స్ ఏదైనా తీసుకుని హ్యాండ్స్ కావాలన్నా వేసుకోవచ్చు. ఇలా యూస్ చేయొచ్చు, విత్ కోట్ కూడా యూస్ చేయొచ్చు.
గేర్ ఎక్కువ వస్తుంది.
అలాగే గేర్ కూడా ఫుల్ గేర్ అయితే వస్తుందండి. 1120 రూపాయలు, 1120 రూపాయలు, 10% డిస్కౌంట్.
1120.
వీళ్ళ దగ్గర ఏంటంటే న్యూ బోర్న్ బేబీస్ కి చాలా స్పెషల్ గా ఉంటాయండి డ్రెస్సెస్.
ఇది చిన్న ఎక్స్చేంజ్
ఇది చూడండి, 0 సైజ్ అన్నమాట. అప్పుడే పుట్టిన పిల్లలకి మంచి మోడల్స్ కావాలంటే Aanand dresses అయితే విజిట్ చేయండి. ఇలా వస్తుంది ఈ ఫ్రాక్, మల్టీ కలర్ వస్తుంది, చాలా లైట్ కలర్ అన్నమాట, చాలా క్లాసీగా ఉంటుంది. అలాగే దీనికి మనకి ఈ షూస్ కూడా వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో పిల్లలకి. కాస్ట్ వచ్చేసి 850 రూపీస్.
850.
కాస్ట్ చాలా రీజనబుల్ అండి, 850 రూపీస్. దీని మీద కూడా 10% వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇప్పుడు వీటిలో మనం మోడల్స్ చూద్దాం.
వాటిలో ఇవన్నీ మోడల్స్ అన్నమాట. కలర్స్ కూడా ఇంకా చాలా ఉంటాయండి. మనం అన్ని కలర్స్ చూపించలేం కానీ కొన్ని చూపిస్తున్నాను. ఇవైతే వీటికి అటాచ్డ్ అన్నమాట.
680 రూపీస్ పడుతుంది.
680 రూపీస్ ఓన్లీ, చాలా రీజనబుల్. 680లో కూడా మనకి 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇంకా మోడల్స్ ఉన్నాయి చూద్దాము. ఇది వచ్చేసి ఓన్లీ 730 రూపీస్ అండి. ఇప్పుడు ఏంటంటే సింగిల్ హ్యాండ్ డిజైన్ వస్తుంది అనమాట. ఇట్లా బుట్ట హ్యాండ్ వచ్చి ఫ్రిల్స్ వస్తాయి ఒక హ్యాండ్ కి, ఒక హ్యాండ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి 730 rupees, 10% discount. New born babies లో ఇంకా మంచి డిజైన్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి 830 రూపీస్. అలాగే చాలా క్లాసీగా ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
కలర్స్ కూడా అవైలబుల్.
Only 830, 10% discount. Next western model చూస్తున్నామండి. ఇది లైట్ పింక్ కలర్ వస్తుంది అనమాట. చిన్నపిల్లలకి ఏంటంటే పింక్ అంటే బాగా ఇష్టపడతారు కదా, సో లైట్ పింక్ కలర్ ఇలా ఉంటుంది. దీనికి బెల్ట్ కూడా వస్తుంది.
బెల్ట్ కూడా వస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసి 940, 10% డిస్కౌంట్. వెస్ట్రన్ వేర్ లోనే ఇది ఒక మోడల్ అండి. ఇంతకు ముందు సిసింద్రి మోడల్ అని వచ్చేది కదా, సో అలాగే కొంచెం డిఫరెంట్ గా వచ్చింది అనమాట. ఇది 1250, దీనిలోనే మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. అలాగే చిన్న పిల్లలకి బనియన్ క్లాత్ లో ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయండి. ఇది వచ్చేసి 450 వస్తుంది. అయితే మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. వీటిలో మోడల్స్ కూడా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, మనం కొంచెమే చూపిస్తున్నాము. ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, ఇలా అన్నమాట. వీళ్ళకి కూడా ఎక్కువ గేర్ వచ్చింది చూసారా, చాలా బాగున్నాయి. 520, దీని మీద 10% డిస్కౌంట్. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. ఇది కాటన్ ఫ్రాక్స్ వస్తాయి అన్నమాట. కాటన్ లో ఫ్రంట్ గా ఉంది, మంచి కాటన్ వస్తుంది, లైనింగ్ కూడా కాటన్ వస్తుంది, బాగుంది.
లోపల లైనింగ్ కూడా కాటన్ వస్తుంది.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి కదా,
డిజైన్ కి ఏ కలర్ అయినా కలర్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయి. ఓకే, ఇవన్నీ కాటన్.
ఇది డిఫరెంట్ గా వస్తుంది.
ఇది డిఫరెంట్ గా ఉంది, కాటన్ ఫ్రాక్స్ అన్నమాట ఇవన్నీ. 390 రూపీస్ ఉందండి. దీని మీద 10% డిస్కౌంట్ వస్తుంది.
ఇది కాటన్
ఇది కాటనేనా? బాగుంది.
ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, బాగుంటుంది.
ఓకే, చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగున్నాయి, మోడల్స్ కూడా ఉన్నాయి.
ఇది పాప్కార్న్ క్లాత్ వస్తుంది, మెత్తగా లైట్ బాగుంటుంది.
లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంది. ప్రతిదీ లైనింగ్ వస్తుందండి, చక్కగా కాటన్ లైనింగ్ వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది ఇది కూడా. ఇలా వీటిలో కలర్స్ కావాలన్నా ఉంటాయి ఫ్రాక్స్.
స్పన్ మెటీరియల్ టైప్ వస్తుంది చూడండి.
స్పన్న చాలా బాగుంది, అయితే డిఫరెంట్ గా ఉంది ఫ్యాబ్రిక్. ఓకే, ఇది కాస్ట్ వచ్చేసి 460 అండి. 460 రూపీస్, 10% డిస్కౌంట్. ఓకే, ఇందాక మనం పింక్ చూసాం కదా, దానిలోనే బ్లూ కలర్ అన్నమాట.
దాంట్లో ఇది ఒకటి.
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇది డిఫరెంట్గా ఉంటుంది చూడండి.
ఓకే, చాలా డిఫరెంట్ గా ఉందండి ఇదైతే. ఇది కాస్ట్ వచ్చేసి 630 రూపీస్, మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. వీటన్నిటిలో కూడా చిన్నపిల్లలు న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి ఏంటంటే 10-15 ఇయర్స్ పిల్లల వరకు కూడా ఉంటాయి.
15 ఇయర్స్ పిల్లల వరకు ఉన్నాయి.
అలాగే పిల్లలకి బాక్స్ ఐటమ్ కూడా ఉందండి, షోరూమ్ పీసెస్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఇలా వస్తాయి. అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఇప్పుడు ఈ మోడల్లో 10-15 ఇయర్స్ వరకు కూడా ఉంటాయి.
ఉన్నాయి మేడం.
ఓకే, ఇది కాస్ట్ వచ్చేసి ఎంత?
1230 రూపీస్.
1230 రూపీస్. ఓకే, చిన్నపిల్లలకి వచ్చేసి ఇది 1230 అండి. 6 మంత్స్ 1 ఇయర్ వరకు కూడా సరిపోతుంది ఇది.
సరిపోతాయి మేడం.
ఓకే, 1230 రూపీస్ లోనే 10% మళ్ళీ మనకి డిస్కౌంట్ అయితే వస్తుంది.
క్లాత్ కూడా స్మూత్గా ఉంది.
స్మూత్ నెట్ వస్తుందండి. ఇదంతా కూడా రిబ్బన్ వర్క్ తో డిజైన్ అయితే ఫ్లవర్ డిజైన్ వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉంది పీస్ అయితే. వీటిలో కలర్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి.
కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము. ఇది కూడా చాలా బాగుంది అసలు. ప్రిన్సెస్ ఫ్రాక్ అన్నమాట. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. ఇట్లా వస్తుందండి, చాలా బాగుంది. బర్త్డేస్ కి అట్లా వేస్తే చాలా బాగుంటుంది, మ్యారేజ్ కి అయినా.
బర్త్డేస్ బాగుంటాయి.
ఇది ఎంత?
26 అలా పడుతుంది మేడం.
26 పడుతుందా? ఓకే, ఇదంతా కూడా డిఫరెంట్ గా ఉందండి, చాలా బాగుంది. ఇదంతా ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ మోడల్ ఇది, బాగుంది.
మోడల్
ఇవి చూడండి ఎన్ని ఉన్నాయో లోపల నెట్. ఇవో ఇప్పటి వరకు మనం 3 చూసాం. ఇది ఒకటి, ఇది ఒకటి 2, ఇది ఒకటి 3. సాటిన్ వస్తుంది, మళ్ళీ can can వస్తుంది, మళ్ళీ లైనింగ్ వస్తుంది.
కాటన్ లైనింగ్ వచ్చేసి
చాలా వచ్చింది, చాలా బాగుంది. 26 అలా పడుతుందండి. మళ్ళీ 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇంకొక మోడల్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి దుపట్టా మోడల్ వస్తుంది. ఫ్రాక్ కి దుపట్టా మోడల్ వస్తుంది అనమాట. విత్ బెల్ట్ వస్తుంది, అటాచ్డ్ బెల్ట్ వస్తుందండి. ఇదంతా కూడా నెక్ దగ్గర చక్కగా డిజైన్ అయితే వచ్చింది. అలాగే ఇది వచ్చేసి క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదంతా ప్రిల్స్ వచ్చాయి కదా, క్రష్ వస్తుంది.
మొత్తం క్రషింగ్,
సో ఇదంతా మనకి నెట్టెడ్ వస్తుంది లోపల, మళ్ళీ దాని కింద ఇంకో నెట్ వస్తుంది, సాటిన్ వస్తుంది, can can వస్తుంది, లైనింగ్ వస్తుంది.
కాటన్ లైనింగ్ వస్తుంది.
చాలా బాగుందండి. ఇది ఎంత పడుతుంది?
2450 పడుతుంది.
2450, 2450 రూపాయలు. దీనిలో మనకి 10% డిస్కౌంట్. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఒక డిజైన్ అన్నమాట. మనకి ఇవి కూడా ఏంటంటే లోపలంతా నెట్ వస్తుంది, అట్లాగే satin, can can with lining కూడా వస్తాయండి. ఇవన్నీ గేర్ కూడా ఫుల్ గేర్ వస్తుంది.
గేర్ ఎక్కువ వస్తుంది.
మనం చెప్పుకున్నాం కదా, అంటే ఇక్కడ 15 ఇయర్స్ పిల్లల వరకు కూడా ఉంటాయి అనమాట. పెద్ద సైజ్ లో కూడా చూపిస్తున్నాము. ఇది కూడా 21 అలా పడుతుంది అనమాట, 2100 పడుతుంది.
బెల్ హ్యాండ్స్ వస్తాయి.
బెల్ హ్యాండ్స్ వస్తాయి. ఇంకా మెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా ఉంటాయి. ఫ్రెష్ ఫ్యాబ్రిక్ లోనే ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. 2 సైడ్స్ ఇలా వస్తుంది అనమాట. చిన్న పిల్లలు 1 ఇయర్ బేబీస్ వరకు సరిపోతుంది. ఇది ఎంత మేడం కాస్ట్?
1300.
1300 పడుతుంది. దానిలో 10% ఇంకా డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇది ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి షరారా వస్తుంది అనమాట.
షరారా మోడల్,
ఇలా ఉంటుంది. అది కూడా చూద్దాము. ప్యాంట్ వస్తుంది, పాకెట్ కూడా వస్తుంది దీనికి.
పాకెట్ వస్తుంది.
ఓకే, షరారా మోడల్ చిన్న పిల్లలకి మంచి మోడల్స్ అండి, చాలా బాగున్నాయి. ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇది పాకెట్ అన్నమాట.
పాకెట్ వస్తుంది. చున్నీ కూడా నెక్ దగ్గర వస్తుంది.
ఓకే, నెక్ దుపట్టా వస్తుంది. ఇది ఇలా ఉంటుంది. ఎంత మేడం ఇది?
1300 మేడం.
1300, 10% డిస్కౌంట్.
1110.
ఇది ఒక ఫ్రాక్ మోడల్ వస్తుందండి. ఫ్రాక్, అలాగే మనకి ఇది ఏంటంటే కోట్ వస్తుంది, కోట్ మోడల్ వస్తుంది, డెనిమ్ కోట్ వస్తుంది.
డెనిమ్ కోట్ వస్తుంది.
ఇది మనం 2 in 1 గా కూడా యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి కాస్ట్ ఎంత మేడం?
1110 పడుతుంది.
1110. ఓకే, వీటిలో కూడా కలర్స్ మోడల్స్.
కలర్స్ మోడల్స్ ఉన్నాయి.
న్యూ బోర్న్ బేబీస్ కి వెస్ట్రన్ వేర్ కూడా ఉందండి. ఇలా వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి క్లాత్. అలాగే ఏంటంటే మనకి కలర్స్ కూడా డిఫరెంట్ గా వచ్చాయి. 10% డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఇది ఒక వెస్ట్రన్ వేరు షరారా మోడల్ వస్తుంది.
ఇది షరారా మోడల్,
ఇది ఎంత మేడం?
700 పడుతుంది.
700. ఓకే, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఎంత మేడం?
690 పడుతుంది.
690 రూపీస్. చాలా బాగుంది కదా, డిఫరెంట్ గా ఉంది. చిన్న పిల్లలకి ఇంత మంచి మోడల్స్ ఉన్నాయి చూడండి. చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఉంది. దీనిలో కలర్స్ మోడల్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అన్నమాట. భలే ఉన్నాయి.
420 rupees madam.
ఇదా ఓన్లీ 420 రూపీస్ అంటండి. దీనికి ఇలా ప్యాంట్ వస్తుంది.
ప్యాంటు టాప్ వస్తుంది.
ఓకే, ఇలా ప్యాంట్ టాప్. ఓకే, ఇలా డిఫరెంట్ మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయండి.
ఇవన్నీ మీకు 420కే వస్తాయి మేడం.
420 అయినా? ఓకే, ఓన్లీ 420 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి.
420 రూపీస్ నుంచి స్టార్టింగ్.
ఇంకొక విషయం ఏంటంటే మనకి బిసెంట్ రోడ్ లోనే ఉంటుందండి షాపు. LIC building opposite లో ఉంటుంది. మనం బిసెంట్ రోడ్ షాపింగ్ ఎప్పుడు చేస్తూనే ఉంటాం కాబట్టి విజిట్ చేయండి ఒకసారి. కొరియర్ ఫెసిలిటీ అయితే లేదండి దూరంలో ఉన్న వాళ్ళకి. సో మన విజయవాడ వాళ్ళు అయితే బిసెంట్ రోడ్ ఎప్పుడు వస్తూనే ఉంటారు కాబట్టి విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది షర్ట్ మోడల్ వస్తుంది అనమాట, ప్యాంట్ షర్ట్.
కాటన్ ప్యాంట్ వస్తుంది.
ఓకే, ఇలా ఉంటుంది. కలర్స్ కూడా చూసారు, చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి, బాగున్నాయి. ఇదో డిఫరెంట్ స్టైల్ అండి, చాలా బాగుంది.
3/4 జీన్స్ వస్తుంది మేడం.
3/4 జీన్స్ బాగుంది. కలర్ కూడా
1100 పడుతుంది.
1100 పడుతుంది, 10% డిస్కౌంట్. ఫ్రెష్ అనమాట. విత్ కోట్ వస్తుంది. మనం 2 in 1 గా యూజ్ చేయొచ్చు. ఇలా వేయొచ్చు, మళ్ళీ ఇంకొకసారి ఇలా కూడా వేసుకోవచ్చు. లెగ్గిన్ కూడా వస్తుందా?
దాని కింద లెగ్గిన్ కూడా వస్తుంది. బ్యాగ్ కూడా మేడం.
ఓ, బ్యాగ్ కూడా బాగుంది బ్యాగ్. ఇదెంత మేడం?
1200 పడుతుంది.
1200. ఓకే, అలాగే ఇప్పుడు మనం జీన్స్ మీదకి టాప్స్ చూస్తున్నామండి. ఇలా వస్తాయి అన్నమాట. ఇవి కూడా వెస్ట్రన్ వేర్ లో ఉన్నాయి. ఇవి కూడా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి చూద్దాం. ఇది కోట్ మోడల్ వస్తుంది అనమాట. 790 రూపీస్. వీటిలో కలర్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే సైజెస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇది ఒక మోడల్ అండి. ఫ్రెష్ వస్తుంది ఫ్యాబ్రిక్, ఇలా ఉంటుంది.
బెల్ట్ కూడా వస్తుంది.
విత్ బెల్ట్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ అనమాట. ఇక్కడ వచ్చి ఎలాస్టిక్ వస్తుంది, నెక్ దగ్గర ఎలాస్టిక్ వస్తుంది. ఇలా వస్తుంది, విత్ బెల్ట్ వస్తుందండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. కాటన్ లో కూడా ఉన్నాయి. ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా జీన్స్ మీదకి టాప్స్ అండి.
నెక్స్ట్ కాటన్ లోనే ఇంకొకటి, ఇలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
కాటన్.
సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం పిస్తా గ్రీన్ అండ్ వైట్ లో చూస్తున్నామండి. ఇది ఒక ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. 460 రూపీస్ అండి. వీటిలో కలర్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్, క్రష్, ఫుల్ క్రష్ వచ్చింది.
ఈ హ్యాండ్స్ చూ
హ్యాండ్స్ డిఫరెంట్ గా ఉన్నాయి కదా, ఏంటో హ్యాండ్స్ ఇట్లా ఫ్రిల్స్ వచ్చాయన్నమాట, ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంది ఇది.
460.
460 rupees only. So వీటిలో ఇంకా డిజైన్స్ ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్, డిజైన్స్, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది 500 అండి, 10% డిస్కౌంట్. ప్రతి దాని మీద మనకి 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. దీనిలో ఇది ఒక కలరు, ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్. ఇప్పుడు మనం బాయ్స్ వేర్ చూస్తున్నామండి. ఇవి కూడా 0 సైజ్ నుంచి, అంటే అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి మనకి 15 ఇయర్స్ వరకు ఉంటాయి అన్నమాట.
15 ఇయర్స్ వరకు ఉన్నాయి.
ఇది వచ్చేసి వెల్వెట్ క్లాత్ వస్తుంది. ఇది కోట్ వస్తుంది, లోపల బనియన్ కూడా ఇది సపరేట్ వస్తుంది అనమాట.
టీ షర్ట్ సపరేట్ వచ్చేస్తుంది.
2 in 1 గా యూస్ చేయొచ్చు. క్లాత్ చాలా బాగుందండి. ఇది ప్యాంట్ వస్తుంది అనమాట. కాస్ట్ వచ్చేసి 810 రూపీస్, 810 రూపాయలు, 10% డిస్కౌంట్. వీటిలో కలర్స్ కూడా వస్తాయి. డిఫరెంట్ గా ఉంది ఫ్యాబ్రిక్. లోపల కూడా మనకి టీ షర్ట్ వస్తుంది. ఇది ప్యాంట్ వస్తుంది అనమాట. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఓన్లీ 800 రూపీస్, 10% డిస్కౌంట్. మోడల్లో 750 రూపీస్ అండి ఇది. వీటిలో కూడా కలర్స్ వస్తాయి. ఇది డిటాచబుల్ అనమాట. కావాలంటే షర్ట్ వేసుకోవచ్చు, కోట్ కావాలంటే కోట్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జూట్ మోడల్ అండి. ఇది కూడా మోదీ స్టైల్ వస్తుంది కదా. ఓకే, ఇది కూడా షర్ట్ వస్తుంది. చక్కగా షర్ట్ కావాలన్నా వేసుకోవచ్చు, లేదా కోట్ వేసుకోవచ్చు, సపరేట్ గా వస్తుంది.
సపరేట్ వేసి
ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుంది. చాలా బాగుంది.
పాప్కార్న్ క్లాత్ వస్తుంది.
పాప్కార్న్,
బ్లేజర్ స్టైల్లో popcorn cloth,
okay, popcorn cloth వస్తుందంటండి. ఇది కూడా pant, cotton pant వస్తుంది.
cotton pant,
ఇలా వస్తుంది. లోపల మనకి టీ షర్ట్ వస్తుంది.
T shirt విడిగా వచ్చేస్తుంది.
ఇది 2 in 1 గా యూస్ చేయొచ్చు. 1030 రూపీస్, 10% డిస్కౌంట్. ఇలా లోపల బనీన్ వస్తుంది, మళ్ళీ పైన వచ్చేసి కోట్ వస్తుంది అనమాట. సో ఇలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇది ఒక మోడల్, 5 పీస్ సెట్ అనమాట. ఇది కలర్ చాలా బాగుందండి, పిస్తా గ్రీన్ వస్తుంది. ఇది 5 పీస్ సెట్ వస్తుంది. వీటిలో కలర్స్ ఉంటాయి మేడం?
కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, దీని కాస్ట్ వచ్చేసి 1420 అండి.
1400 పడుతుంది.
మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి కలర్ చాలా బాగుంది, velvet cloth, cotton pant వస్తుంది.
Velvet cloth, cotton pant
సో ఇలా ఉంటుంది, చాలా డీసెంట్ గా చాలా బాగుందండి. క్లాత్ వస్తుంది. ఇదెంత మేడం?
1300.
1300, 10% డిస్కౌంట్. నెక్స్ట్ షేర్వాణి చూస్తున్నామండి. చిన్నపిల్లలకి 15 ఇయర్స్ వరకు కూడా షేర్వాణీస్ వస్తాయి. ఇదంతా వర్క్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది.
ఇదెంత మేడం?
1050 నుంచి starting madam.
Okay, starting price వచ్చేసి 1050 నుంచి ఉంటుందండి. అవి హల్దీ ఫంక్షన్స్ కి మనం షర్ట్స్ కావాలి అనుకున్నా కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి. ఇదంతా చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా, దీనికి ఇది కూడా వస్తుంది, ప్యాంట్ వస్తుంది.
ప్యాంట్ వస్తుంది. Set madam.
ఈ సెట్ వచ్చేసి 890 అండి, 10% డిస్కౌంట్ వస్తుంది. ఇది మోడీ స్టైల్లోనే మనకి పంచే అలాగే ప్యాంటు రెండు వస్తాయి అన్నమాట. విత్ ఇలా ఆర్నమెంట్స్ కూడా వస్తున్నాయి జెంట్స్ కి ఇప్పుడు. దీనికి సెట్ అన్నమాట ఇది. ఇది వచ్చేసి ఇలా. నెక్స్ట్ ఇంకొకటి ప్యాంట్ వస్తుంది. ఇది ఎంత మేడం కాస్ట్?
850 నుంచి starting madam.
Okay, starting price వచ్చి 850 దగ్గర నుంచి స్టార్టింగ్ అన్నమాట. వీటిలో కలర్స్ కావాలన్నా ఉంటాయి, సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
సైజెస్ ఉన్నాయి.
అలాగే బాయ్స్ కి వచ్చేసి సపరేట్ సపరేట్ గా ఇట్లాగా షర్ట్స్ ప్యాంట్స్ కూడా ఉంటాయండి. ఇవి పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అంటున్నారు, ఇప్పుడు కొత్తగా వస్తుంది అనమాట. ఇట్లా స్ట్రెచబుల్ ఉంటుంది. సో ఇలా డిఫరెంట్ గా ఉంటాయండి, స్టైల్ కూడా బాగుంటుంది. ఇలా వస్తుంది. ఇది ఒక మోడల్. నెక్స్ట్ ఇంకొకటి ఇది వెల్వెట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది వెల్వెట్ క్లాత్ వస్తుంది. క్లాత్ ని బట్టి మనకి రేట్ అనేది వేరియేట్ అవుతూ ఉంటుంది. ఇట్లా మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. షాప్ అయితే విజిట్ చేయండి. వీడియో మరీ లెంత్ అవుతుందని నేను అన్ని ఓపెన్ చేయటం లేదు. సో వీటిలోనే ఇంకా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయి. వీటిలో కోట్ మోడల్ అన్నమాట. ఇది ఒక స్టైల్ వస్తుంది. ఇది ఓన్లీ షర్ట్ అండి, విడిగా ప్యాంట్ సెట్ చేసుకోవచ్చు. ఇది ఒక స్టైల్ అన్నమాట.
సపరేట్ వచ్చేస్తుంది అది.
ఇది కూడా ఇది సపరేట్ గా వస్తుంది. రెండు 2 in 1 గా యూజ్ చేయొచ్చు. ఇట్లా బనీన్ అయినా ఇదైనా. ఇది హాఫ్ హ్యాండ్స్ వస్తుంది అనమాట. ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. అలాగే వీళ్ళ దగ్గర నైట్ వేర్ కూడా ఉంటుందండి. 0 సైజ్ దగ్గర నుంచి 15 ఇయర్స్ వరకు కూడా నైట్ వేర్ వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది చూసారా. మనకి ఇది ప్లెయిన్ వస్తుంది కదా, కానీ ఇక్కడ వచ్చేసి డిజైన్ కూడా వచ్చింది. ఇలా ఉంటుంది. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో మోడల్స్ కూడా వస్తాయి. అలాగే వీళ్ళ దగ్గర సూట్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది, డిఫరెంట్ గా కూడా వచ్చింది. 2100 రూపీస్ అండి. అయితే వీళ్ళ దగ్గర 1900 దగ్గర నుంచి కూడా అవైలబుల్ గా ఉంటాయి సూట్స్. ఇది వచ్చేసి ప్యాంట్ అన్నమాట. అలాగే 1 ఇయర్ దగ్గర నుంచి 10 ఇయర్స్ పిల్లలకి కూడా వస్తాయి అన్నమాట. డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి. 1 ఇయర్ దగ్గర నుంచి 10 ఇయర్స్ వరకు వస్తాయి. అలాగే 10% డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఇంతే కాకుండా వీళ్ళ దగ్గర ఇన్నర్ వేర్ ఉంటుంది, నైట్ వేర్ ఉంటుంది, అలాగే లేడీస్ వేర్ ఉంటుంది. కిడ్స్ వేర్ లో కూడా ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. పార్టీ వేర్ అలాగే డైలీ వేర్ కూడా ఉంటుంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఆనంద్ డ్రెస్సెస్ అయితే విజిట్ చేయండి. కరెక్ట్ గా మనకి బిసెంట్ రోడ్ లో LIC building కి ఆపోజిట్ లోనే ఉంటుంది ఆనంద్ డ్రెస్సెస్. ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అన్ని కూడా. ఇది ఇవాల్టి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.